Hi, hello, నమస్తే, welcome to on T V on time on news. దేశవ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికలు రసవత్తరంగా జరగనున్నాయి. ఈ నేపథ్యంలో మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో భువనగిరి నియోజకవర్గ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఉన్నాము. అయితే ఇక్కడ పబ్లిక్ టాక్ను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎనీవే, నాలుగు నెలల క్రితం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. వివిధ అంశాలతో మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి హామీలు ఏ మేరకు నెరవేర్చారు, అలాగే ఇప్పుడు పార్లమెంటు నియోజకవర్గ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మరి ప్రజలు ఏమంటున్నారు, వారి నాడిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ నియోజకవర్గ పరిధిలో మరి ప్రజలు ఏమంటు ఏమంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
హరినాథ్.
హరినాథ్ చెప్పండి, కొంచెం విషయం కూర్చో. హరినాథ్ గారు చెప్పండి, గత నాలుగు నెలల క్రితము ఎన్నికలైనాయి.
ఏం
సో ఇప్పుడు పార్లమెంట్ ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎటువైపు ఓటు రాజకీయం ఉంటుందని అంటే ఏం చెప్తావు?
ఏం చెప్పాలంటే ఇప్పుడు మేము ఎక్కడ చెప్పరాదు కదా, ఇప్పుడు అయ్యేదాకా ఎలక్షన్ అయ్యేదాకా ఇప్పుడు పబ్లిక్ ఎక్కడ చేసేది మనం ఏం చెప్పలేము. అట్లా
అంటే ఇక్కడ ప్రాంత ప్రజలు ఏం కోరుకుంటున్నారు?
ఇప్పటి వరకు అయితే కాంగ్రెస్ ఉంది. ఇప్పుడు మరి ఎంపీకి ఎట్లా ఉంటుంది అనేది మనం ఏం చెప్పలేము,
ప్రధాన అభ్యర్థులలో ఎవరికి మరి పోటీ జరిగే అవకాశాలు ఉన్నాయంటే ఏం చెప్తావు?
మనం ఏం చెప్పలేము సార్ మరి దీనికి, ఎందుకంటే నలుగురు ముగ్గురు
నిన్ను నమ్ముకొని నేను వస్తే నువ్వు ఏం చెప్పలేవు. నేను పబ్లిక్ టాక్ని తెలుసుకోవడానికి నేను వచ్చిన, నువ్వు ఏం చెప్పలేను, నేను ఏం చేయలేను అంటే మరి నేను నా టీవీలో నేను ఏం చూపెట్టాలి?
అవును, ఏం చెప్పాలంటే మేము ఇప్పుడు ఇప్పటివరకు అయితే మేము కాంగ్రెస్కే చేసినాం.
ఓకే
మేము కాంగ్రెస్ నుంచే మేము మా ఉన్నాం, తిరిగినాం ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా దానికే ఉన్నాం, కాంగ్రెసే.
ఓకే. గతంలో మరి ఎలాంటి పరిపాలన కొనసాగింది, ఇప్పుడు ఏం పరిపాలన కొనసాగాలనుకుంటున్నావు?
ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ జరగాలి.
ఓకే
ఒకటి బస్ పాస్ అయింది, ఒకటి కరెంటు బిల్ అవుతుంది. ఇక నెక్స్ట్ గ్యాస్ అంటే ఇప్పుడు గ్యాస్ ఇంకా కాలే, ఇంకా కాలేదు.
ఓకే ఓకే okay
ఇప్పుడు రుణమాఫీలు అంటే అవి ఇట్లా ఇంకా కాలే, చేస్తారంటే ఇప్పుడు అంటారు కదా, చెప్తారు.
ఓకే okay right
ఇప్పుడు నెక్స్ట్ ఇంకేమేమైతే అనేది ఇక మనం ముందు ముందు ఉంటుంది కదా.
ఓకే రైట్. పెద్ద మనిషి నువ్వు, ఇగో నువ్వు మాట్లాడకపోతే ఇప్పుడు నేనేం చూపెట్టాలో నాకు అర్థం కాదు.
అని చెప్ నేను నాకు కూడా అర్థం కాదు.
కాదు ఇప్పుడు నీకు నేను చెప్పేది నువ్వు నేను చెప్పేది నువ్వు ఇప్పుడు
నేనేం చెప్పా, నేనే
సరే ఆయన చెప్ప. నమస్తే పెద్ద మనిషి, ఏం సంగతి, ఏం పేరే?
నమస్తే. హనుమంతు, బొమ్మాయిపల్లి.
ఓకే, ఏ ఊరు మీది? ఓకే, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎంపీ ఎలక్షన్స్లలో ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
మోడీ రావాలి సెంటర్లో అయితే, మోడీ రావాలి సెంటర్లో, మోడీ రావాలి.
సెంటర్లో మోడీ రావాలి. ఓకే, అంటే మోడీ చేసినటువంటి అభివృద్ధి అంటే ఏం చెప్తావు నువ్వు? మోడీ రావాలంటున్నావు నువ్వు.
అభివృద్ధి అంటే
అభివృద్ధి ఇప్పటి వరకు నీకు మోడీలో కనిపించినటువంటి అభివృద్ధి ఏం కనపడింది?
ఏం కొన్ని లోన్లు మాఫీ చేసిండు ఆయన, ఇళ్ళ లోన్లు ఇచ్చిన హౌసింగ్ లోన్లు మాఫీ చేసిండు కొన్ని, అన్నీ చేస్తుండు ఆయన, ఎందుకు చేస్తలేడు?
ఓకే, మోడీ పార్టీ తరఫు నుంచి బూర నర్సయ్య నిలబడ్డాడు. మరి ఆయన గతంలో కూడా ఇక్కడ ఎంపీగా గెలిచినటువంటి సందర్భం ఉన్నది. మరి ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి రావడం జరిగింది. అది పరిపాలన ఎట్లా కొనసాగాలంటారు?
ఇటు ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వస్తాడు, మా ఈయన రాడు, ఈయన మన ఈయన రాడు,
ఓకే, ఎవరు
బుర్ర నరసయ్య గౌడ్ రాడు.
బూర నర్సయ్య గౌడ్ రాడు.
మరి సెంట్రల్లో మోడీ రావాలంటున్నావు కదా, మరి నువ్వు ఇక్కడ సెంట్రల్లో ఆ?
వేస్తోలు వేయరా? వేస్తోలు వేయరా?
వేసేటోళ్ళు వేస్తారంటావు.
వేస్తోలు వేస్తారు.
ఆ,
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమో ఇప్పుడు రెండు లక్షల రుణమాఫీ అనే ఆ రుణమాఫీ బంద్ చేయలేదా, చేస్తాను ఏనేపాయ్.
ఆ, ఆ, ఓకే,
మళ్ళీ ఇంకేది గ్యాస్ పడతాను, గ్యాస్ అనే లేదు.
ఆ,
ఇంకా ఏది ఏడు పడితే అన్నీ ఉంది, ఏడున్న గొంగడికి అన్నీ ఉంది.
ఆ,
మళ్ళీ ఏది రైతు అది రైతు బంధు ఎక్కువ ఇస్తున్నాడు, అది ఏనేపాయ్, అది కుదర కింద వేసుకునే కూర్చునే
ఉమ్, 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 ఉమ్.
అన్నీ అన్నీ ఇట్టున్నాయి. సారీ అది చెప్పిన కానీ నేను
ఓకే, నీ ఓటు ఎట్టేస్తావు ఇంతకీ?
నా ఓటు ఎక్కడేసా, నేను సిపిఎం పార్టీ, ఎక్కడ నా పార్టీ ఎక్కడ బలపడితే అక్కడ వేస్తా.
ఆ, ఓకే, రైట్. నమస్తేనే, ఏం పేరే?
నమస్తే, నా పేరు వెంకటేష్.
వెంకటేష్ గారు చెప్పండి, ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎట్లా ఉండబోతుంది? రసవత్తరంగా సాగనుందా లేకపోతే వన్ సైడ్ ఏమైనా వార్ ఆ, సాగే దిశగా ఏమైనా కొనసాగుతుందా? ఒకవేళ సాగితే ఏ అభ్యర్థి ముందస్తుగా ఉండే అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు అభ్యర్థి అంటే ఇప్పుడు ఈ రాజకీయం అంతా కింద మీద కింద మీద అయింది.
ఉమ్,
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే చేసే ఓపు కనపడతలేదు.
ఉమ్,
ఇచ్చినవన్నీ ఫెయిల్ అయి ఉన్నాయి, చేసిన పనులు అయితే లేవు.
ఉమ్,
సరే ఆడికిడికి కేసీఆర్ అని అటో ఇటో చేసిండు, చేసేకాడికి జర కాలం అని ఉండే, జర నీళ్ళని అయినాయి.
ఆ, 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 ఓకే,
ఈ నీళ్ళకు కూడా కష్టమే. ఈ కా ఇప్పుడు కరువే వస్తుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఐదేళ్ళ వరకు కరువే వస్తుంది జనాలకు, నీళ్ళు కూడా దొరకాయి, పసలకు కూడా దొరకాయి నీళ్ళు.
ఆ, ఆ, ఓకే ఓకే
ఇక కాంగ్రెస్ ప్రభుత్వం ఇదివరకు కూడా చూసినాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం.
ఓకే
సరిగ్గా మధ్యాహ్నం ఐదారేళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఇక జర రైతులకు తకిలీఫ్ లేకుండా అయింది. సరే ఇక లోపల మీద ఏం జరిగింది మనకేం తెలియదు.
నీళ్ళు లేకపోతే నీళ్ళు ఇచ్చిపెట్టి ఎమ్మడేట్లా
ఓకే. ఇప్పుడు ప్రధాన పార్టీ అభ్యర్థులు ఇప్పుడు బూర నర్సయ్య, క్యామ మల్లేష్, చామల కిరణ్ కుమార్ రెడ్డి పరిచయమేనా మీకు?
మనకు ఇక పరిచయమే ఉండి బుర్ర నర్సయ్య గౌడ్ ఇదివరకు కూడా మన ఎంపీ ఉండే, కానీ ఎప్పుడేం వచ్చేం చేయలే, కనపడలే కూడా కనపడలే.
ఆ, ఓకే
బుర్ర నర్సయ్య గౌడ్ కూడా ఎప్పుడు కనపడలే, అప్పుడు ఎంపీ ఉండే కదా మనకు ఈ దీని తరపున.
okay ఓకే okay. Kyama Mallesh B R S నుంచి నిలబడేది ఎరికేనా?
అమ్మాలేసే తెలియదు మరి మనకు.
ఓకే, రైట్. మరి ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటే ఎవరు గెలిస్తే బాగుంటుంది అంటావు?
ఏది గెలిచినా మనకైతే ఇప్పుడు ఇది బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే కనపడతలేదు ఓపు. ఇక బీజేపీ మధ్యన ఈ కాంగ్రెస్ మధ్యలో ఉంటుంది, ఏమని ఉంటే ఇద్దరి మధ్యలోనే ఉంటుంది.
వాళ్ళిద్దరి మధ్యలోనే పోటీ. ఓకే, ప్రధానంగా రుణమాఫీ జరగలేదని అంటున్నారు. మోడీ ఏ, కొ- కొంత భూములకి కొంత ఇచ్చిన మాట అది ఏమైనా నెరవేరిందా?
ఇక ఇప్పుడు ఇక ఫ్రీగా రెండు వేలు ఒకటి ఇస్తుండ ఆయన, బియ్యం ఆయనే అంటుర్రు పబ్లిక్, ఫ్రీ బియ్యం మోడీ అంటుర్రు.
అవును. ఉమ్, ఉమ్.
ఇక మన ఇక ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇంకేం కనపడతలేదు.
ఓకే, రైట్.
ఇక రేపు ముంగడికి పోయినాక ఇక ఏమైందో చూడాలి. ఇక
మరి ఇంతకీ నీ ఓటు ఏటంటావు?
నా ఓటా నా ఓటైతే బీజేపీకి అనుకుంటున్నా, బుర్ర నరసయ్య గౌడ్.
ఓకే, రైట్. ఆ, నమస్తేనే, ఏం పేరే?
నా పేరు ముత్యాలు.
ముత్యాలు గారు చెప్పండి, ఆ, నాలుగు నెలల క్రితం ఎన్నికలు వచ్చినాయి, మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికలలో లీడర్లు అయితే తిరుగుతున్నారు. ఈ లీడర్లు ఎవరెవరు కనపడ్డారు, ఏమేం సంగతి, నీకు తెలిసిన ముచ్చటేంది?
నాకు తెలిసిన ముచ్చటేందా, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు నాలుగు నెలలు అవుతుంది వచ్చి.
ఓకే, ఆ,
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి అసలు అది ఇస్తా ఇది ఇస్తా అన్నాడు, ఒక్కటి కూడా అమలు లేదు.
ఆ, ఓకే,
ఓ నీళ్ళు కూడా రైతుకు ఇబ్బంది అయిపోయింది. వాస్తవంగా కూడా టీఆర్ఎస్ ఉన్నప్పుడే నీళ్లకు దానికి కొరత లేదు. మన రైతు బంధు కూడా నెల అప్పుడు సంవత్సరం ఒక ఆరు నెలలకు ఒకసారి టక్కున వేసేసిండు, ఏ ఇబ్బంది లేకుండా బతికిరు రైతులు అయితే. ఇప్పుడు ఏంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నాకు ఒక పని చూపెట్టమని నాకు.
ఓకే, అంటే వాళ్ళు ఏమంటారు అంటే ఎలక్షన్ కోడ్ వచ్చినది, మేమేం అమలు కాకముందే సరికి ఎలక్షన్ వచ్చిందా అంటున్నారు.
అమలు ఎందుకు కాలేదు నాలుగు నెలల నుంచి? ఇప్పుడు రా ఇప్పుడు ఆడోళ్ళకు ఇరవై ఐదు వందలు ఇస్తాడు, మళ్ళీ పింఛన్లు ఇప్పుడు ఇచ్చేడు ముసలోళ్ళకు కూడా ఇరవై ఐదు వందలేమో ఇస్తా, మూడు వేలు ఇరవై ఐదు వందలు ఇస్తానడుగా, అది కూడా ఏమో అమలు కాలే, ఏది ఏమో అమలు కాలే.
ఓకే
ఇక ఆయన ఏం అమలు చేస్తాడో మరి గెలుస్తే తెలియదు ఇక.
ఓకే, ఇది భువనగిరి నియోజకవర్గ ప్రాంతము.
అవును,
ఇక్కడ సాగునీటి వ్యవస్థ ఏ రకంగా ఉన్నది? నువ్వు రైతువేనా? నీకు ఎన్ని ఎకరాలు ఉన్నది?
నేను రైతు, నాకు ఒక ఎకరన్నర
నీకు రైతు రుణమాఫీ ఏమన్నా అమలు అంటే మాఫీ అయిందా?
ఏం కాలే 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 ఇప్పటి వరకు అయితే కాలే ఇక. అప్పుడు అయింది, ఇప్పుడు మళ్ళీ తీసుకున్నాం కదా, మళ్ళీ ఏం కాలే ఇక, మళ్ళీ కాలే, అప్పుడు అయింది.
ఓకే రైట్. ఈ నియోజకవర్గము అభివృద్ధి జరగాలంటే ఏం ప్రధానమైనటువంటి సమస్యను తీరిస్తే బాగుంటుంది అని అంటే నువ్వేం చెప్తావు?
ఏం చెప్తామో ప్రభుత్వం అది వీళ్ళ ఇప్పుడు దీని గురించి పార్టీల గురించి అయితే మనం ఏం చెప్పలేము.
ఓకే
వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో మనకు తెలియదు.
ఓకే
వాళ్ళు వచ్చినా కూడా ప్రభుత్వానికి పని చేస్తున్నా అంటే టీఆర్ఎస్ చేసింది.
ఓకే రైట్. ఇప్పుడు ఇప్పుడు రాష్ట్రంలో అయితే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటైంది, మరి ఢిల్లీలో ఎవరు సర్కారు ఉండాలంటే ఏం చెప్తావు?
మోడే ఉండాలి, మోడే ఉండాలి.
మోడీ. అంటే మోడీ చేసినటువంటి పథకాల గురించి నీకేమైనా తెలుసా? ఏం చెప్తావు?
పథకాలంటే ఏం తెలియదు, ఆ పైసలు మనకు అవి ఇస్తుండు, రైతుకు బియ్యం, ప్రజలకు కూడా ఏంది ఫ్రీ బియ్యం ఇస్తుండు. ఆయనకి ఇబ్బంది ఏం, ప్రజలకు ఏం ఇబ్బంది ఏం పెట్టలే మరి.
ఓకే, మరి అయితే మొత్తానికైతే బీజేపీ నుంచి మోడీయే ప్రధానమంత్రి అని అంటున్నారు.
అక్కడ అతనే ఉండాలి మొత్తం మీద. నేను ఒక్కడే అది ఏ వేల మందిని అడిగినా ఖచ్చితంగా అదే ఉండాలి.
ఓకే రైట్ రైట్. పెద్ద మనిషి, ఎక్కడ, ఏ ఊరు మీది?
నమస్తే. పెంచ్ భువనగిరి మండలం పెంచికలపాడు, సిలివే సిలివేరెల్లే అని.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
నేను ఆర్గానిక్ కూరగాయలు పండిస్తాను, రైతును, రైతు బజార్లో అమ్ముకుంటా.
Very nice.
అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, ఇవాళ కనీసం నూటికి ఎనభై శాతం ఉన్న జనాభా, నూటికి పదిహేను శాతం ఉన్న జనాభా మాత్రమే అమలవుతుంది. కానీ ఈ ఎనభై ఐదు శాతం అమలవుతలేదు. పార్లమెంటు బిల్లు కానీ పోతే మన అసెంబ్లీ బిల్లు కానీ. కానీ వీళ్ళంతా కొత్త కొత్త వాళ్ళు ఎంపీలుగా కొత్త కొత్త వాళ్ళు ఎందుకు వస్తున్నారంటే, ఒక మాట చెప్పవలసింది ఏంటంటే, ఆస్తులు కాపాడుకునేటందుకు, లేకపోతే ఉన్న డబ్బును కాపాడుకునేటందుకు, పరపతి పెరిగేటందుకే. కానీ ప్రజలకు చేసే సేవ చేసే నాయకులను మనం ఇక్కడ ప్రజానీకం ఓటర్స్ అంతా తప్పులే ఉపయోగించుకుంటారు. ఎందుకంటే నిజాయితీగా మనకున్న డాక్టర్ అంబేద్కర్ రాసిన నిబంధనల పద్ధతిలా దాన్ని అమలు చేసుకోవాలంటే కనీసం మనకున్న ఏవడైతే పేదవాడు ఉంటాడో పేదవాడి నుంచి వేసిన వాడు ఆ అసెంబ్లీ కానీ పార్లమెంట్లో కానీ ఆ బిల్లులు అమలు చేసుకొని పేదోనికి అందినప్పుడే ఇది బాగుంటుంది అనేది ఒకటి.
తర్వాత
రైట్, మీరు బిల్లులు అన్నారు, ఏమేం బిల్లులుగా ఏమేం బిల్లులు అమలు చేయాలంటారు?
ఏమేం బిల్లుల కాడికి వచ్చినప్పుడు ముఖ్యంగా వైద్య, విద్య, నీ సాగునీటి అంటే వీటికి పరిమితం. ఏ ప్రభుత్వం వచ్చినా కిందికెళ్ళి డబ్బులు కూర్చునేది కానీ కాలువ చేస్తున్నా అంటారు, కాలువ అక్కడనే పోయింది. తర్వాత రోడ్లు వేస్తున్నా అంటారు, రోడ్లు అక్కడనే పోయినాయి. త్రిబుల్ ఆర్ అన్నారు, త్రిబుల్ ఆర్ అక్కడనే పోయింది. కానీ దీన్ని అమలు చేసే కాడ కాంట్రాక్టులు కాంట్రాక్టులు వెనకకెళ్ళి ఎంపీలు ఎమ్మెల్యేలు బతికేదే తప్ప ప్రజానీకానికి అందించేది ఎలాంటిది ఇంత ముందుకు తీసుకొచ్చే ప్రభుత్వాలు ఇంకా వస్తలేవు. నేను అనేది ఏంటంటే ఎక్కడున్నా ఏ పార్లమెంట్ ఉన్నా సరే కానీ ఇక్కడి నుంచి ఒక నీకు నుసుకులై ఆయన డబ్బు తీసుకొని ఆయన ఓటేసి అడగలేక ఓటర్లు అవుతుండ్రు. అక్కడ పార్లమెంట్లో ప్రధానమంత్రి అయినాక వీళ్ళు పోయి అడిగేంత శక్తి లేకుండా అవుతుంది. ఎందుకవుతుందంటే ఈ డబ్బు వల్లనే, లంచం వల్ల, డబ్బు వల్లనే ఇది చాలా నిజాయితీ అనేది తప్పిపోతుంది. ఒక ఎంపీగా గెలిచినోడు, పార్లమెంట్కి పోయినోడు, ఆ ఉన్న నియోజకవర్గం ఏడుగురు ఎమ్మెల్యేల నియోజకవర్గం భువనగిరి పార్లమెంట్లో ఎవరికి నీరు లేదు, ఎవరికి వైద్యం లేదు. ఇప్పుడు సెంటర్ జిల్లా అయ్యి ఇప్పుడు కనీసం ఏడెనిమిది ఏండ్లు అవుతుంది. ఇక్కడ వైద్యం పోవాలంటే హైదరాబాద్ పోవాల్సి వస్తుంది, పోవాలంటే ఇంకా దూరం పోవాల్సి వస్తుంది. అది ఖచ్చితంగా ఈ భువనగిరి ప్రాంతాన కేంద్ర బడ్జెట్ పెట్టి వైద్యది కానీ విద్యది కానీ పిల్లలకు చదువు కోసాన్ని కానీ ఉద్యోగం కోసాన్ని కానీ ఆలోచించే పార్లమెంటు సభ్యులు ఎవరూ లేరు. కేవలం ఉన్న ఆస్తిని కాపాడుకుంటూ ఆ ఆస్తి కోసానికి డబ్బుల కోసానికి కాపాడుకొని సార్ నమస్తే నేను వచ్చేసిన ఇక మనమే అవుతాం, మనం ఎట్లా పాలన ఉంటే అట్లా అని కాంట్రాక్టులు బిల్లులు పెట్టుకొని పనిచేసేదే తప్ప ప్రజానీకానికి పనిచేసేటోళ్ళు లేకుండా పోయినరు. ఇప్పుడు నిలబడ్డోళ్ళ దాంట్లో అందరిగా నేను చెప్తున్నా, నిజాయితీగా నిలబడి ప్రజల కోసానికి సేవ చేస్తామనేది కాదు. కొన్ని ఆస్తులకు ఒక ఆయన అంటాడు కాంగ్రెస్ నేనైతే స్వచ్ఛంగా నా ఆస్తులు నాకున్నాయి కానీ నేను కేవలం పోయి ఆడ కూర్చునేందుకు నాకు సీటు కావాలని అంటాడు. అది ఏ ఏ పద్ధతిలో అవుతుంది? నేను ఇక్కడ ఉన్న ప్రజా కోసానికి ప్రజల కోసానికి నేను ఎక్కడికి వెళ్ళి వచ్చినా సరే మీ ప్రజల సేవ చేసి మీకున్న బాధలు ఎంత తీర్చేటానికి వస్తున్నాయనే మాట ఎవరూ లేరు. నేను గెలుస్తా, నా తన డబ్బు ఉన్నది, డబ్బు పెడితే గెలుస్తా అనేది. కానీ నేను అనేది ఏంటంటే ఒక మాట చెప్పవలసింది ఏంటంటే ఒక పేదోడిని పార్లమెంటుకు పంపినప్పుడే, ఒక పేదోడిని అసెంబ్లీకి పంపినప్పుడే, ఒక పేదోడు జిల్లా పరిషత్ చైర్మన్ అయినప్పుడే, ఒక పేదోడు సర్పంచ్ అయినప్పుడే ఈ అమలైతే అనేది నా ఆలోచన ఉంది. దానికి నా స్వయంగా నేను చెప్పేది ఏంటంటే నేను విప్లవం నేను పంతొమ్మిది వందల ఎనభైలో ఎత్తిన
సరే, అది పక్కన పెడితే ఇక్కడ వైద్యానికి సంబంధించినటువంటి ఏదో కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు రావాలంటున్నారు, అలాగే సాగునీటి వ్యవస్థ బాగుండాలంటున్నారు. ఇక్కడ విద్యా వ్యవస్థ ఏ రకంగా ఉన్నది అంటే గవర్నమెంట్ స్కూల్స్ వ్యవస్థ ఎట్లా ఉన్నది, అందులో చదివితే బీద బడుగు ప్రజలకు ఏం కోరుకుంటున్నారు? మరి ఒక పక్క కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయి, అట్లా అక్కడ ఫీజుల పెడతా ఏ రకంగా ఉందా అని అంటే ఏం చెప్తావు?
దాని మీద దాని మీద నేను దాని మీద చెప్పగలుగుతుంది ఏంటంటే ఒక ఎదిగినోడు ప్రజాప్రతినిధిని అయినోడు మాత్రమే, లేకపోతే ఎంతో అంత ఉన్నోడు మాత్రం అనుకొని కనీసం డెబ్బై శాతము ఎక్కడ ఎవడైతే డబ్బు పెట్టి ప్రైవేటు కరణ ప్రైవేటు విద్య చెప్తుండో ఆనికే సపోర్ట్ చేస్తున్నారు. కానీ మరి మేము అట్లా కాదు, ప్రజల కోసానికే నేను బిల్లు పెట్టి ఇక్కడ ఉన్నది ఏదైతే ప్రైవేట్ వాడు చెప్పే కంటే అంతకంటే మంచి చదువు చెప్తామని మాటలే అవుతున్నాయి కానీ అమలు అయితలేవు.
ఓకే, రైట్ రైట్ ఫైనల్గా మీరు భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు మీరు ఏం చెప్తారు?
భువనగిరి నియోజక ప్రజలకు ఏం చెప్తున్నంటే, ఎవరైతే పార్లమెంటుకు పోయి ఆ పార్లమెంట్లో ఎవరికి భయపడక పుట్టింది ఒక మానవ జన్మం, నాలుక ఉంది నోరుంది, నేను ప్రజలు నమ్మి నాకు ఓటేసినందుకు ఆ ప్రజల కోసానికి సేవ చేస్తా కానీ నా ప్రజల్లో నా పార్లమెంట్లో సాగునీరు కానీ వైద్య కానీ విద్య కానీ ఉద్యోగం కానీ దానికోసానికి కేంద్రంలో ఉన్న బడ్జెట్ రోళ్ళది కానీ ఇలాంటి వాటి కోసానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దాన్ని జీవో అమలు చేసుకొని మన పార్లమెంట్కి ఎక్కువ డబ్బు తీసుకొని ఆ అమలు చేసినప్పుడే ఈ పార్లమెంటు ముందుకు పోతుంది అనేది నా యొక్క కోరిక.
ఓకే, రైట్. తమ్ముడు నమస్తే, ఏం సంగతి, ఎక్కడ, ఏ ఊరు మీది?
నమస్తే నమస్తే అన్న. మా చందుపట్ల అన్న, భువనగిరి మండలం చందుపట్ల గ్రామం మాది.
ఓకే, పార్లమెంట్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? ఇక్కడ ప్రాంత ప్రజలు ఏ వ్యక్తిని గెలిపించాలనుకుంటున్నారు?
I think ఇంతకుముందుకైతే భువనగిరి పార్లమెంట్లో బీజేపీ ఉండే, భువన భువనేశ్వర్ గౌడ్ ఉండే ఇంతకుముందుకు. బీజే టీఆర్ఎస్ నుంచి బీజేపీకి వచ్చిండు. ఓకే, సెకండ్ ఇయర్ మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉండు, మంచి పరిపాలన చేసిండు. కాంగ్రెస్ వేవ్ వచ్చింది కాబట్టి ఆ వేవ్లో కాంగ్రెస్ గెలిపే గెలిపించినాం. ఈసారి కూడా భువనగిరి అయితే కాంగ్రెస్ వస్తుందని మేమైతే అనుకుంటున్నాం. చామల కిరణ్ కుమార్ రెడ్డి. ఇంకో క్యామాల వేసిండు టీఆర్ఎస్ నుంచి వెళ్ళి, ఆయన అయితే ఎవరికైతే తెలియదు అట్లా.
ఓకే, అంటే ఎవరి మధ్యలో పోటీ జరిగే అవకాశం ఉంది?
ఇప్పుడు war between Burnasai Goud and Chamala Kiran Kumar Reddy, వాళ్ళిద్దరి మధ్యనే ఉంది.
ఓకే, అంటే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నేనైతే చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తానైతే అనుకుంటున్నా. ఇప్పుడు కాంగ్రెస్ వేవ్ ఉంది కదన్న, ఆరు గ్యారంటీ స్కీమ్ వచ్చినాయి, ఉచిత కరెంటు, రైతు రుణమాఫీ అవన్నీ వస్తున్నాయి కదా. బూరా ఆయన గెలుస్తా, చామల కిరణ్ రెడ్డి గెలుస్తా అనేది అనుకుంటున్నాం.
ఓకే, ఇంత ఇంతకు నీకు ఎటేయాలనుకుంటున్నావు నీ ఓటు?
అదే పరిస్థితి. అప్పుడు కాంగ్రెస్కి ఇద్దాం అనుకుంటున్నాను.
ఓకే, అంటే గతంలో ఎవరికి వేసావు ఓటు?
గతంలో కాంగ్రెస్కే చేసిన, భువనగిరి ఎంపీ కాంగ్రెస్ చేసిన, అంతకుముందుకు టీఆర్ఎస్కి చేసిన.
ఎవరు ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి?
ప్రధానమంత్రి అయ్యేది మాత్రం రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ వేవ్ ఉంది కదా బ్రదర్, దానివల్ల కాంగ్రెస్ వస్తాయని మేము అనుకుంటున్నాం.
అంటే వేవు తెలంగాణలో ఉన్నది కానీ దేశం మొత్తం మీద కాంగ్రెస్ హవా కొనసాగుతుందనంటే నమ్మొచ్చా?
ఏం మనం ఏం చెప్పలే, ఇక్కడైతే వేవ్ అవుతుంది, తెలంగాణలో అయితే ఉంది, అక్కడైతే మనకు తెలియదు బయట పాలిటిక్స్ అయితే. ఇక్కడ తెలంగాణ రాష్ట్రం అయితే మనకు తెలుసు ఈ వేవ్ ఉందని అట్లా.
ఓకే, మొత్తానికైతే పార్లమెంటు ఎన్నికలు వచ్చినటువంటి నేపథ్యంలో విద్య, వైద్యం, సేద్యం ఈ మూడు రంగాలలో అభివృద్ధి కావాల్సినటువంటి అంశం ఉన్నది. కానీ అసెంబ్లీలలో, పార్లమెంట్లలో ఎవరి ఆస్తులను కాపాడుకోవడానికి మాత్రమే వీళ్ళు లీడర్లు అవుతున్నారు తప్పితే పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసము మరి వారికి విద్య అందుతుందా, వైద్యం అందుతుందా, సాగునీటి వ్యవస్థ ఉందా అనే చూసే మానవుడు కరువైనాడు అనే మాట మాత్రం స్పష్టంగా కనబడుతున్నది. రానున్న ఎన్నికల్లో అంటే భువనగిరి పార్లమెంట్ ఎన్నికల్లో మరి విజయం ఎవరినో ఒకరిని వరించక తప్పదు. మరి వాళ్ళైనా ప్రజల మనసును గెలుచుకోవాలి, వాళ్ళ అవసరాలు ఏందో పరిశీలించాలని కోరుతూ ఇది ఇవాల్టి భువనగిరి చౌరస్తా నుంచి స్పెషల్ ఎపిసోడ్. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు ఆన్ టీవీతో టచ్లో ఉంటారని ఆశిస్తూ this is Balu signing off. నమస్తే.